హాయ్ అండి వెల్కమ్ టు మీ ఇంటి వంట భయలక్ష్మి మీ ఇంటి వంటలో ఈ రోజు ఒక కప్పు గోధుమ పిండి ఇంకా రెండే రెండు ఉల్లిపాయలు ఉంటే చాలండి చాలా టేస్టీగా హెల్దీ అయినటువంటి ఉల్లిపాయ పరాటాన్ని చేసి చూపిస్తున్నాను ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి ఇక కర్రీ కూడా అవసరం ఉండదు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇక లేట్ చేయకుండా వెళ్ళి వెళ్ళిపోదాము ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేస్తున్నాను ఇలా ముందుగానే బాగా కలిపేసుకోవడం వల్ల వేసుకున్న సాల్ట్ ఇంకా ఆయిల్ కూడా పిండికి బాగా పడుతుంది ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని గట్టిగా కాకుండా సాఫ్ట్ గా కలుపుకోవాలి మనకు పరాటాలు గట్టిగా కావాలంటే పిండిని గట్టిగా కలుపుకోవాలి సాఫ్ట్ గా కావాలి అనుకుంటే పిండిని కూడా ఇక్కడ సాఫ్ట్ గా కలుపుకోవాలి చూసారు కదా ఇలా సాఫ్ట్ గా వచ్చేటట్టు కలిపేసుకొని బాగా మర్దన చేస్తున్నట్లుగా కలిపేసుకోవాలి పిండిని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి ఈ లోపు ఉల్లిపాయ మసాలాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు స్టవ్ మీద అక్కడ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు పావు టీ స్పూన్ జీలకర్ర రెండు ఉల్లిపాయలను నిలువుగా కట్ చేసుకొని విడివిడిగా తీసేసి వేస్తున్నాను ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అనేది ఇక్కడే వేస్తున్నాను పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వచ్చిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు కారపొడి పావు టీ స్పూన్ ధనియాల పొడి పావు టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను ఈ గరం మసాలా వీడియో నేను చేస్తున్నానండి చాలా బాగుంటుంది బిర్యానీ లేకైనా చికెన్ కర్రీస్ లేక ఇంకా వెజ్ కర్రీస్ లేక ఏదైనా ఫ్రై ఐటమ్స్ లేక వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి తప్పకుండా చెక్ చేయండి ఒకసారి డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకున్నాను ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఇప్పుడు చివరగా ఒక టీ స్పూన్ వరకు శనగపిండి వేస్తున్నాను శనగపిండి వేసుకోవడం వల్ల ఈ ఉల్లిపాయ మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుంది అంతేకాదు ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అనేది మళ్ళీ సపరేట్ కాకుండా ఉంటుంది పక్కన పెట్టేసిన తర్వాత ఇలా ఒక నిమిషం పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి ఈలోపు మనకు గోధుమ పిండి కూడా చాలా బాగా నానిపోయి ఉంటుంది ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి మర్దం చేస్తున్నట్లుగా చూసారు కదా పిండి అనేది నాని తర్వాత ఇంకొద్దిగా సాఫ్ట్ అవుతుంది ఇలా మళ్ళీ కూడా బాగా కలిపేసుకోవాలి ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ పిండిని చిన్న చిన్న భాగాలుగా చేసుకోవాలి నేనైతే ఇక్కడ నాలుగు భాగాలుగా చేస్తున్నాను మీకు ఇంకా చిన్నవి కావాలంటే చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు నేనైతే మొత్తం పిండిని కూడా నాలుగు భాగాలుగా చేసుకున్నాను మీడియం సైజ్ లో ఉన్నవి ఇలా చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ఉండని తీసుకుని ఇలా రౌండ్ గా చేసి వేస్తున్నాను ఇప్పుడు ఒక్కొక్క పిండి ఉండని తీయేసుకుని చపాతి రుద్దుకునే పీట మీద పెట్టేసుకుని ఇలా రౌండ్ గా చేసుకున్నామంటే ఈ ఉండనేది రౌండ్ గా వస్తుంది చపాతి కూడా మంచి షేప్ లో వస్తుంది పైనుంచి పొడి గోధుమ పిండి చల్లేసుకుని కూడా ఇలా రౌండ్ గా చేసుకొని లైట్ గా ఇలా ప్రెస్ చేసుకొని మనం చపాతి ఎలా అయితే స్ప్రెడ్ చేసుకుంటామో అలా స్ప్రెడ్ చేసుకోవాలి ఒకే సైడ్ స్ప్రెడ్ చేయకుండా ఒక సైడ్ ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ మరొక వైపు తిప్పేసుకొని చేసుకున్నామంటే ఎక్కడే కానీ అంటుకోకుండా చాలా బాగా నీట్ గా వచ్చేస్తుంది ఫస్ట్ టైం చపాతీలు చేసుకునే వారికి కూడా ఈ చాలా బాగా యూజ్ అవుతుంది చూసారు కదా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ముందుగా మనము ఉల్లిపాయ మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఉల్లిపాయ కొద్దిగా వేసుకుంటూ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ చపాతి మొత్తానికి కూడా పాలచగా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది మరి మందంగా అవసరం లేదు మనకు ఈ పరాటాలు ఎన్ని కావాల్సి ఉంటే దాన్ని బట్టి ఉల్లిపాయ మసాలాన్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది ఒక కప్పు గోధుమ పిండికి ఎనిమిది పరాటాల వరకు వచ్చేసాయండి మీకు పరాటాలు ఇంకా ఎక్కువ కావాలి అంటే గోధుమ పిండి ఇంకా ఉల్లిపాయలు కూడా పెంచేసుకోవాలి నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి ఇలా మనకు ఎనిమిది వరకు పరాటాలు వచ్చేస్తాయి చూసారు కదా ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి ఉల్లిపాయ మసాలా మొత్తాన్ని కూడా ఈ మసాలా అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి తప్పకుండా ట్రై చేయండి ఇక ఏమి కర్రీ కూడా అవసరం లేదు ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరొక చపాతిని దీనిపైన వేసుకోవాలి మనం చేసుకున్న పిండి ఉండలు కూడా చపాతీలాగా లాగా ఇలా రెడీగా పెట్టేసుకోవాలి మరొకటి వేయేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రౌండ్ గా రోల్ చేసుకోవాలి ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నాలుగు భాగాలుగా చేస్తున్నాను మనకు కావలసిన సైజును బట్టి ఇలా కట్ చేస్తే సరిపోతుంది నేను మీడియం సైజ్ లో ఉన్న పరాటాలని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలా కట్ చేసుకున్నాను ఇప్పుడు మిగతా వాటిని పక్కన పెట్టేసుకొని ఒక్కొక్క దాన్ని ఇలా తీసేసుకొని చేత్తో ఇలా ముందుగా ఇలా అదిమేసుకోవాలి కిందికి పై నుంచి కొద్దిగా గోధి పిండి కూడా చల్లేసుకొని మనము చపాతీలు రుద్దుకునే కర్రతోనే ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు మరి ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకూడదండి పై పైనే లైట్ గా స్ప్రెడ్ చేసుకోవాలి చూసారు కదా ఇక్కడ షేప్ అనేది కరెక్ట్ గా రావడం కోసం రౌండ్ గా చేసుకున్నాను పైనుంచి ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను ఇక్కడ గట్టిగా ప్రెస్ చేయకూడదు ఈ పరాటాలను మరి పలుచగా స్ప్రెడ్ చేయకూడదు కొంచెం మందంగానే చేసుకోవాలి ఎందుకంటే మనకు లోపల ఉల్లిపాయ మసాలా ఉంది కదా మరి ఎక్కువ పలుచగా చేసుకున్నామంటే తీయడానికి కష్టంగా ఉంటుంది అలానే మరి ఎక్కువ మందంగా కూడా ఉండకూడదు ఈ ఉల్లిపాయ పరాటాలు చాలా అంటే చాలా పొరలు పొరలుగా టేస్టీగా ఉంటాయండి చూసారు కదా ఇలా చుట్టూ కూడా ఎక్కడన్నా పగుళ్ళు వస్తే ఇలా అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది ఇలా చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా కొత్తిమీర చల్లేసుకోవాలి ఇలా లైట్ గా చేతితో ప్రెస్ చేసుకుని తర్వాత చపాతీలు రుద్దుకొని కర్రతోనే ఇలా రుద్దేసుకోవాలండి మనకు ఈ మందాన్ని ఉంటే సరిపోతుంది ఇప్పుడు స్టవ్ మీద ఒక రోటీ ప్యాన్ పెట్టేసుకొని దానిపైన ఆయిల్ కానీ నెయ్యి కానీ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఈ పరాటను వేసేసుకోవాలి ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ని లో మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు ఈ పరాటాలను కాల్ చేసుకోవాలి చూసారు కదా ఇప్పుడు కొద్దిగానే ఫ్రై అయింది కదా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి ఎందుకంటే మనము ఒక సైడే పెట్టేసామంటే మనకు సరిగ్గా ఉడకదు లోపల వరకు ఉల్లిపాయ మసాలా అంటే ఉడికిందే కాబట్టి ఇక్కడ గోధుమ పిండి ఉడకదు కాబట్టి స్టవ్ ని మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ చేసుకోవాలి ఇలా మరోవైపు తిప్పుకున్న తర్వాత పైనుంచి ఆయిల్ కానీ నెయ్యి కానీ లైట్ గా స్ప్రెడ్ చేసుకోవాలి ఏమీ అవసరం లేదు ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రెండు వైపులా మంచి కలర్ లో ఎర్రగా వచ్చేంత వరకు చేస్తే సరిపోతుంది ఇక్కడే గాని మాడినివ్వకుండా చూసారు కదా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ లో ఫ్రై అయ్యేంత వరకు అన్ని పరాటాలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి నేనైతే అన్నిటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను ఈ ఉల్లిపాయ పరాటాలు అనేటివి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడన్నా మనకు టిఫిన్ చేయడానికి కానీ డిన్నర్ లేక కానీ ఇంకా స్నాక్స్ లాగా కానీ కావాలనుకున్నప్పుడు టైం లేదు అనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకున్నామంటే చాలా ఫాస్ట్ గా అయిపోతాయి హెల్దీ కూడా మీరు కూడా మీతో తప్పకుండా ట్రై చేసి మీకు ఇలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుంది హైప్ కూడా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుందండి కొద్దిగా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఈ రోజు ఒక కప్పు గోధుమ పిండి రెండు గుడ్లతో చాలా టేస్టీగా పొరల పొరలుగా సాఫ్ట్ గా ఉండే ఎగ్ పరాటాలని చేసి చూపిస్తున్నాను ఈ ఎగ్ పరాటాలు చాలా పొరల పొరలుగా వచ్చేస్తాయండి కానీ ప్రతి ఒక్క పిండి ముద్దను కూడా మనము పొరల పొరలుగా పెట్టాల్సిన పని లేకుండా చాలా మంచి టిప్స్ తో చేస్తున్నాను చాలా తక్కువ టైంలో పొరల పొరలుగా సాఫ్ట్ గా టేస్టీగా ఉండే ఎగ్ పరాటాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పేస్తున్నాను ఇక్కడే కానీ వీడియోని స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి స్కిప్ చేస్తూ చూసారంటే వీడియో మధ్య మధ్యలో టిప్స్ చెప్తూ ఉంటాను అవన్నీ కూడా మిస్ అయిపోతారు ఈ పరాటాలే కాదండి చపాతీలు పొరల పొరలుగా రావడం కోసం ఎలా కూడా చెప్తున్నాను ఇక మనం లేట్ చేయకుండా ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను నేనైతే ఇక్కడ పావు టీ స్పూన్ వరకు వేసాను హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలిపేస్తున్నాను సాల్ట్ ఆయిల్ బాగా పిండికి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని ముందుగా తడుపుకోవాలి వెంట వెంటనే ఉండలాగా చేయకూడదు అప్పుడే పిండికి ఎన్ని నీళ్ళు అయితే పడతాయో అన్ని నీళ్ళు బాగా తీసుకుంటుంది అప్పుడే మనకు పరాటాలు చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయి పరాటాలనే కాదండి చపాతీ పిండి అయినా సరే మనము ముందుగా పిండి అయితే ఇలా కలుపుకోవాలి మనకు పరాటాలు కానీ చపాతీలు కానీ సాఫ్ట్ గా రావాలంటే ఇక్కడ పిండి కలిపే విధానం బట్టే ఉంటుంది పిండిని ముందుగా ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ తడిపేసుకోవాలి ఇలా మొత్తం పిండిని తడిపేసుకున్న తర్వాత ఉండలాగా చేసుకోవాలి ముందుగానే ఉండలాగా చేయకూడదు చూసారు కదా ఇలా తడిపేసుకున్న తర్వాత ఇలా ఉండలాగా చేసుకున్నాను అంతేకాదు పిండిని కూడా సాఫ్ట్ గా కలుపుకోవాలి కొద్దిగా చేతికి అంటుకున్నట్లు కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి అప్పుడే మనకు చపాతీలు కానీ పరాటాలు కానీ చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయి చూసారు కదా ఇలా బాగా మర్దన చేస్తున్నట్లు కలిపేసుకోవాలి పిండిని పిండి ఇలా కలిపేసుకున్న తర్వాత ఖచ్చితంగా పది నిమిషాలన్నా పక్కన పెట్టేసుకోవాలండి పిండి నానాలి అప్పుడే మనకు పరాటాలు కానీ చపాతీలు కానీ చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తున్నాను పది నిమిషాలు పక్కన పెట్టేసేలోపు మనం అదే పది నిమిషాల్లోనే మనం చేసుకోవాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకోవచ్చు ఎగ్ మసాలాన్ని ప్రిపేర్ చేసుకోవాలి దీనిపైన మూత పెట్టేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను ఈ పది నిమిషాల్లో మనము ఎగ్ మసాలాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర అలాగే రెండు ఉల్లిపాయలు తీయేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి పెద్ద పెద్దవిగా కాదు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఇలా వేస్తున్నాను అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిరకాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను వాటిని కూడా వేస్తున్నాను ఇవేమి మనకు ఎక్కువ కలర్ రావాల్సిన పని లేదు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను ఇలాగే ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలి పచ్చివాసన అప్పటికి పోతుంది బాగా మరి పచ్చి వాటిలతో చేసుకుంటే అంత టేస్టీగా అనిపించదండి పరాటాలు కాబట్టి ఇలా వేయించేసి చేసుకుంటే చాలా బాగుంటాయి తప్పకుండా ట్రై చేయని చూసారు కదా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను చిల్లీ ఫ్లేక్స్ అంటే ఏమీ లేదండి ఎండు ఎంటుమిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకుని బరక గ్రైండ్ చేస్తే మనకు చిల్లీ ఫ్లేక్స్ అనేవి వచ్చేస్తాయి లేకుంటే కార అయినా వేసుకోవచ్చు పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేస్తున్నాను ఎగ్ వేసే ఏ రెసిపీస్ కైనా సరే మిరియాల పౌడర్ అనేది కంపల్సరీ వాటి కాంబినేషన్ చాలా బాగుంటుంది పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేస్తున్నాను ఈ గరం మసాలా నేను ఇంట్లో చేసుకున్నదే చాలా టేస్టీగా ఉంటుందండి తప్పకుండా ట్రై చేయండి నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి ఇలా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి ఎక్కువసేపు వేయించుకోవాల్సిన పని లేదు పచ్చివాసన పోతే సరిపోతుంది ఇలా ముందుగానే మసాలాన్ని వేయించి వేసుకోవడం వల్ల ఈ ఎగ్ పరాటాలు చాలా టేస్టీగా ఉంటాయి అంతేకాదు ఎగ్ వేసి కలిపేసినప్పుడు ఎగ్ లేగ్ కూడా చాలా బాగా కలిసిపోతాయి ఇప్పుడు ఇందులో రెండు గుడ్లు కూడా వేస్తున్నాను మనం తీసుకున్న గోధుమ పిండిని బట్టి గుడ్లు వేసుకోవడం అనేది ఉంటుంది నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండికి రెండు గుడ్లు వేస్తున్నాను కరెక్ట్ గా సరిపోతుంది మొత్తం కూడా బాగా కలిసిరెట్టు కలిపేసుకోవాలి ఇందులో ఏమి ఇక వేయాల్సిన అవసరం లేదు మనం మసాలాలోనే ఉప్పు కారము అన్ని కూడా వేసుకున్నాం కదా ఇదే సరిపోతుంది ఇలా మొత్తం కలిసిరెట్టుగా కలిపేసుకోవాలి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చివరగా కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అనేది పైనుంచి వేసుకోవాలి ముందుగానే ఫ్రై చేసేటప్పుడు వేసుకున్నామంటే మనకు అంత కలర్ఫుల్ గా కనిపించదు మంచి కలర్ లో మంచి ఫ్లేవర్ రావడం కోసం చివరగా ఇలా వేస్తున్నాను ఇలా మొత్తం బాగా కలిసిరెట్టు కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి చూసారు కదా ఎంత బాగా కలిసిపోయిందో ఈలోపు మనకు పిండి కూడా నానిపోయి ఉంటుంది ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి మనకి ఇక్కడ టైం ఏమి ఎక్కడా వేస్ట్ కాదండి ఈ పిండి మొత్తాన్ని కూడా మనము రెండు భాగాలుగా చేసుకోవాలి చిన్న చిన్న భాగాలుగా చేసుకోవట్లేదు ఒకవేళ ఒకేసారి పిండి మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు చూస్తారు కదా ఇప్పుడు నేనైతే రెండు భాగాలుగా చేసుకున్నాను కదా ఒక్కొక్క పిండి ఉండని తీసేసుకుని చపాతీ రుద్దుకునే పీట మీద పెట్టేసుకుని రౌండ్ గా ఇలా చేస్తున్నాను మనం పిండి మొత్తాన్ని కూడా ఒకేసారి కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు మధ్య మధ్యలో పొడి గోధుమ పిండి చల్లేసుకుంటూ వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి మనకు చపాతీ రుద్దుకునే పీట ఎంతైతే ఉందో అంతవరకు స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది మందంగా ఉందా పలుచగా ఉందా అనేది ఏమీ అవసరం లేదు మొత్తం పిండితో కూడా ఒకేసారి ఒక చపాతి కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు మనం తీసుకున్న చపాతీ ఎంత మందంగా ఉందో దాన్ని బట్టి మనం కట్ చేసుకునేటప్పుడు వెడల్పు అనేది చూసుకోవాలి అంతే చూసారు కదా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను ఇక్కడ మనకు మందంగానే ఉంది మరి పల్చగా కూడా లేదు పై నుంచి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని చపాతి మొత్తానికి స్ప్రెడ్ చేసుకుంటున్నాను ఇక్కడే కానీ మనము ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసుకోవాలని ఏమీ లేదు ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి పొడి గోధుం పిండి ఇలా చల్లేసుకుని చేత్తోనే ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా పైన కింద ఫోల్డ్ చేసుకోవాలి మనకు మంచి షేప్ లో రావడం కోసము ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఆయిల్ వేసుకోవాల్సిన పని లేదు లైట్ గా ఇలా పొడి పిండి చల్లేసుకొని మరొక మడత అనేది ఇలా పెట్టేసుకోవాలి ఇలాగే ఎన్ని వీలైతే అన్ని మడతల్ని పెట్టేస్తే సరిపోతుంది పైనుంచి పొడి గోధుమ పిండి చల్లేసుకుంటూ ఇలా వేసుకోవాలి తర్వాత ఇలా కింద ఉన్న మడతను పైకి పెట్టేస్తే మంచి షేప్ లో వచ్చేస్తుంది మనకు ఎత్తు తగ్గుల్లాగా కనిపించకుండా ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగానే వేరు సాయంతో అందాజగా గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది ఎన్ని కట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మనకు కావలసిన సైజుని బట్టి నేనైతే నాలుగుగా కట్ చేస్తున్నాను తర్వాత చాకుతో ఇలా కట్ చేస్తే సరిపోతుంది ఒకదాన్ని మాత్రమే చపాతి రుద్దుకునే పీట మీద పెట్టేసుకొని మిగతా వాటిని పక్కన పెట్టేసుకున్నాను చూస్తే కదా ఎంత బాగా పొరల పొరలుగా వచ్చేసిందో మనం ఎన్నైతే మట్టలు పెట్టామో అన్ని పొరలు వచ్చేస్తాయి ఈ పరాట అనేది ఇప్పుడు పయనించి గోధుమ పిండి చల్లేసుకొని కొంచెం మందంగానే స్ప్రెడ్ చేసుకోవాలి మరి ఎక్కువ పల్చగా స్ప్రెడ్ చేయకూడదు మనం లేయర్స్ లాగా పెట్టేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకు ఈ పరాట అనేది రౌండ్ గా రాదు స్క్వేర్ షేప్ లో వస్తుంది స్క్వేర్ షేప్ లో చేసి కట్ చేసాం కాబట్టి చూస్తారు కదా మనకు ఈ మందాన్ని ఉంటే సరిపోతుంది మనకు ఇంకా ఎక్కువ లేజ్ కనిపించాలి అనుకుంటే ఇంకొంచెం మందంగా కూడా చేసుకోవచ్చు ఇప్పుడు ఎగ్గు మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా చేసుకున్నాం కదా పరాట ఆ పరాటాని ఇందులో డిప్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తీసేసుకొని ఇందులో జస్ట్ ఇలా పెట్టేసి తీసేయాలి ఎక్కువసేపు పెట్టకూడదు ఎక్కువసేపు పెట్టేసామంటే మనం చేత్తో తీసేటప్పుడు విరిగిపోతుంది ఇలా డిప్ చేసుకునే ముందే స్టవ్ మీద ఒక పెనంని పెట్టేసుకొని వేట్ చేసుకుంటూ ఉండాలి వెంటనే ఇలా వేసేసుకోవాలి ఎక్కువసేపు ఎగ్గు మిశ్రమంలో పెట్టేయకూడదు ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఈ ఉల్లిపాయ మిశ్రమం అనేది ఉంటుంది కదా అది వేసుకోవాలి మనం డిప్ చేసినప్పుడు ఉల్లిపాయ మిశ్రమం అనేది ఈ పరాటాకి సరిగా అంటుకోదు కాబట్టి పైనుంచి కొద్దిగా వేస్తే సరిపోతుంది ఇలాగే స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని పై నుంచి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను ఎక్కువ ఎక్కువ ఆయిల్ అవసరం లేదు మీకు ఇష్టమైతే వేసుకోకుండా పర్లేదండి ఎగ్ కాబట్టి లైట్ గా వేస్తేనే బాగుంటాయి పరాటాలు కొంతమంది చాలా ఎక్కువగా కూడా వేస్తుంటారు అలా అయినా వేసుకోవచ్చు మీకు ఇష్టమైతే నేనైతే తక్కువ ఆయిల్ తోనే చేస్తున్నాను ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ పై నుంచి లైట్ గా ఆయిల్ వేసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను చాలా బాగా పొంగుతూ పొరల పొరలుగా సాఫ్ట్ గా వచ్చేస్తాయండి ఏ పరాటాలు చూసారు కదా ఇలా మనం ఒక సైడ్ నుంచి అట్ల కాడతో ఇలా వచ్చేస్తూ ఉన్నామంటే బాగా పొంగుతూ వచ్చేస్తాయి ఈ పరాటాలు ఎంత బాగా పొంగుతూ ఉన్నాయో చూసారు కదా ఇలాగే మీకు కూడా రావాలంటే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోలో చెప్పే టిప్స్ అన్ని ఫాలో అయ్యారంటే అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదండి చూసారు కదా ఎంత బాగా పొంగిందో ఇలాగే మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి అన్నిటినీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది నేనైతే అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను మీరు కూడా మీతో తప్పకుండా ట్రై చేయండి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఇలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి చూసారు కదా ఇలా చేసుకున్న తర్వాత అన్నిటినీ ఒక్కొక్కటిగా ప్లేట్లో పెట్టేస్తున్నాను అంతేనండి చాలా సింపుల్ గా పొరలు పొరలుగా సాఫ్ట్ గా టేస్టీగా ఉండి ఎగ్ పరాటాని ప్రిపేర్ చేసుకున్నాం కదా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి కొద్దిగా టమాటో కే వేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు పిజ్జాలు బర్గర్లు ఇంకేమీ అడగరండి అంత టేస్టీగా ఉంటుంది తప్పకుండా ట్రై చేయండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వస్తుంది హైప్ కూడా చేశారంటే కొద్దిగా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఖచ్చితంగా హైప్ కూడా చేయండి అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్